ఎలా ఉన్నారు అందరూ? నిన్న ఒక ఫ్రెండ్ని కలిశాను నేను. తనకి ఒక పాప పుట్టిందనమాట. సో పాప ఎలా ఉంది, బాగుందా అని నేను అడిగితే తను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, బాగానే ఉంది కానీ నల్లగా పుట్టింది, అదొక్కటే బాధ అనిపిస్తుంది అని చెప్పింది నాకు. నాకెంత ఇదనిపించిందంటే, ఎందుకు ఇప్పుడు ఓన్ మదరే కదా తను, కన్న తల్లే కదా, కూతురు నల్లగా పుడితే ఏంటి తెల్లగా పుడితే ఏంటి, అదేం పెద్ద బాధ కాదు కదా, అంటే అదేం జబ్బు కాదు కదా. తెల్లగా పుట్టినా నల్లగా పుట్టినా మన కలర్ని బట్టి ఇండియాలో వీళ్ళు అందంగా ఉంటారు అందంగా ఉండరు అనేది డిఫైన్ చేస్తున్నారు. ఒక ఆడపిల్ల అందాన్ని ఎందుకు మనం కలర్తో డిఫైన్ చేస్తున్నాము? సరే బయట అంటే ఎవరెవరో అలా డిసైడ్ చేశారు అంటే అర్థం ఉంది, కానీ ఇంట్లో సొంత పేరెంట్స్ తర్వాత సొంత బంధువులు కూడా అరే నల్లగా పుట్టిందా ఏంటి ఏమైంది అని ఎందుకు, కలర్కి దానికి సంబంధం ఏంటి? ఆడపిల్లలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని మీరు ఎక్కడా కూడా తక్కువ చేసుకోవద్దు. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నా కానీ దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు అందంగానే ఉంటారు. ఎవరికున్న అందాన్ని దేవుడిచ్చిన దాని ప్రకారం వాళ్ళు మంచి బుద్ధితో ఉన్నప్పుడు అందంగానే కనబడతారు. అది మన మంచితనం మీద ఆధారపడి ఉంటుంది, కలర్ని బేస్ చేసుకొని కాదు. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు బాగాలేవు అన్న క్వశ్చన్ అంటే మాత్రం మీరు అసలు ఆ ప్లేస్లో ఒక్క నిమిషం కూడా ఉండొద్దు. అండ్ మీరు ఏదైనా డ్రెస్ వేసుకున్నప్పుడు ఇది బాగుందా బాగాలేదా అని ఎవరిని మీరు అడిగి కాంప్లిమెంట్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అద్దంలో చూసుకోండి, ఆ డ్రెస్ మీకు నప్పింది మీకు నచ్చింది అని అనిపిస్తే ప్రొసీడ్ అయిపోండి, నచ్చలేదు అని అంటే తీసేయండి. ఎవరో నచ్చిందని చెప్పి ఎవరో బాగుందని చెప్తేనే మీరు వేసుకుని దాన్ని తిరగాల్సినంత అవసరం లేదు. సో ఏంటంటే టోటల్గా నేను చెప్పేది ఏంటంటే, మన అందం అనేది ఎవరో డిసైడ్ చేసేది కాదు, ఎవరో చెప్పేది కాదు. అద్దంలో మన ఫేస్ మనం చూసుకోవటం, ఓకే బాగున్నాను అనుకోవడం, ఈ డ్రెస్ నాకు నచ్చింది వేసుకున్నాను బాగుంది అనుకోవడం, అంతే తప్ప ఎవరి అగ్రిమెంట్స్ ఎవరి డెసిషన్స్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా మీరు పెట్టుకోవద్దు. ఇది ఒకటే చెప్పాలనుకున్నా.